అందరికీ నమస్కారం అండి. మీ అందరినీ ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే, మీరు ఎంతో దూరాల నుంచి వస్తున్నారు, పిల్లలు లేక బాధపడుతూ. అంతా బయటంతా ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటున్నారు. నెలకి 3,30,000 ఖర్చు పెట్టినా ప్రెగ్నెన్సీలు రావటం లేదు. ఇక్కడ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ఇస్తున్నారనే ఆశతో బిడ్డ కోసం చాలా దూరాల నుంచి వస్తున్నారు, వేరే జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎలా ఉందో, బయటంతా వర్షం. మీరు మందుల కోసం, టెస్టుల కోసం, లేకపోతే ప్రొసీజర్ల కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళి ఇదే పరిస్థితి. పొద్దున వెళ్తే సాయంత్రం, ఒక రోజంతా పడుతుంది. మధ్యాహ్నం టైంకి ఆకలేస్తుంది. ఆకలి వేసినప్పుడు క్యాంటీన్కి వెళ్ళిపోమంటారు, హోటల్స్కి వెళ్ళిపోమంటారు, ఎవరైనా అంతే. మేము కూడా అలాగే వెళ్ళమంటే పాపం బాధపడేవాళ్ళు. బయటికి వెళ్ళి భోజనం దొరక్క, అలాగే తడిసిపోయి, వర్షంలో తడిసిపోయి వచ్చేవాళ్ళు. ఊరు కాని ఊరు కదా, ఒక్కోసారి దారి కూడా తప్పేవాళ్ళు. ఇలాంటి పరిస్థితి నుంచి ఏదన్నా చేద్దామనే ఆలోచనతో మేడం గారు ఏం చేశారంటే, ఆ భోజనం మనమే తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదండి అని చెప్పి సలహా ఇచ్చారు. అదే ఈరోజు ఫలితం. ఇలా దాదాపు ఒక 70 రోజుల నుంచి, ఆగస్టు 2వ తారీఖు నుంచి నిత్య అన్న ప్రసాద వితరణ కింద మన హాస్పిటల్కి వచ్చిన వారందరికీ ఈ భోజనం అనేది పెట్టడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనం పథకం లాగా స్కూల్ పిల్లలకు చూసుంటారు, కానీ ఇలా వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టడం అనేది ఎక్కడా మీరు చూసుండరు. గవర్నమెంట్లో కూడా లేదు ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం. నైట్ ఉండిపోయిన ఇన్పేషెంట్లకి పెడతారు తప్ప ప్రైవేట్ హాస్పిటల్ అయితే అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు. మంచినీళ్ళ బాటిల్ కావాలన్నా మెడికల్ షాప్లోకి వెళ్ళి కొనుక్కోవాల్సిందే. మరి ఇదేంటి ఇలా పెడుతున్నారు, పైగా ఏంటో ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, ఒక అడ్వర్టైజ్మెంట్ కోసం వీళ్ళేదో ప్రచారం కోసం చేస్తున్నారేమో అని అనిపించవచ్చు మీరు. ప్రచారం కోసం కాదండి. మనం ఫీజు 500 రూపాయలు, అది కూడా సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటూ కూడా మనం 15,500 మందికి ప్రెగ్నెన్సీ తెప్పించాం, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా. అది మరి నెలకు 3,30,000 తీసుకుంటూ చాలామంది డాక్టర్లు మరి చాలామంది ట్రీట్మెంట్ చేస్తున్నారు. నెలకు 3 లక్షలు ఖర్చు అవుతుంది వాళ్ళ దగ్గరికి వెళ్తే. 500 సంవత్సరానికి ఫీజు తీసుకున్న నేనే ఈ భోజనం పెట్టగలిగితే 3 లక్షలు తీసుకున్న వాళ్ళు పెట్టలేరా? చాలా ఈజీగా పెట్టచ్చు. మరి ఎందుకు పెట్టట్లేకపోతున్నారు? 30 ఏళ్ళ నుంచి నేను పెట్టలేదు కదా. ఎందుకు పెట్టలేదంటే నాకు ఐడియా రాలా. ఆ మేడము నాకు ఐడియా ఇచ్చే వరకు నాకు రాలా. కొండ మీద, విజయవాడ కొండ మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనక దుర్గమ్మ, ఇంకో కొండ మీద మేరీ మాత. ఆ ఇద్దరు అమ్మలు విజయవాడ వచ్చిన మిమ్మల్ని చూసి, నా బిడ్డలు ఆకలితో ఉండకూడదని మేడం గారి నోటి ద్వారా నాతో చెప్పించి మీ ఆకలి తీర్పిస్తున్నారని నేను భావించాను. అందుకే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించాం. ఇది ప్రసాదం అనడంలో అర్థం ఏంటంటే ఇది అన్నదానం కాదు, అన్నప్రసాద వితరణ. అన్నదానం తీసుకోవాల్సిన అవసరం మీకు లేదు. మీకు కావలసింది బిడ్డ అంతే. మనం బిడ్డ కోసం బాధపడుతున్నాం, కానీ మరి ఎంతో బాధపడుతూ అంత దూరం నుంచి వచ్చిన మీరందరూ కూడా చాలా గుడులు తిరిగి ఉంటారు, చర్చిలకు వెళ్ళుంటారు, మసీదులకు వెళ్ళుంటారు బిడ్డ కోసం. అక్కడంతా ప్రసాదం మీరు స్వీకరించి ఉంటారు. ఇక్కడ కూడా మీరు ప్రసాదంగా భావించి స్వీకరించండి. మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదంగా, యేసుప్రభుని కొలిస్తే యేసుప్రభు ప్రసాదంగా భావించి ఈ ప్రసాదాన్ని మీరు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకనంటే మీరు కూడా బిడ్డను కోరుకున్నారు కాబట్టి ఆ బిడ్డ రావాలంటే అన్నమే పరబ్రహ్మ స్వరూపం, ఆహారం మూలాధారం. మరి ఆహారాన్ని మీరు ఒక ప్రసాదంలాగా స్వీకరిస్తే ఆ భగవంతుడు మీకు తొందరగా ఆ బిడ్డని మీ చేతిలోకి వచ్చేటట్టు చేస్తాడు. ఈ ఆహారం అనేది మీ వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, మీ బిడ్డ రావడానికి మూలాధారంగా పరబ్రహ్మ స్వరూపంగా ఉపయోగపడుతుందనే ఆలోచనతో మేము ఆ పేరు పెట్టాం. ఈ వీడియోలు ఫోటోలు ఎందుకు తీస్తున్నాం అనేది ఇందాక చెప్పాను. ఇప్పుడు మనం చేయగలిగింది 500 రూపాయలు ఫీజు తీసుకునే మనం ఇలా పెట్టగలుగుతున్నప్పుడు మరి నెలకు 3 లక్షలు 2 లక్షలు తీసుకుని ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు కూడా పెట్టొచ్చు కదా, ఈజీగా పెట్టొచ్చు. మరి ఎందుకు పెట్టలేకపోతున్నారంటే నాకు 30 ఏళ్ళ పాటు ఎలాగైతే ఆలోచన రాలేదో అలాగే వాళ్ళకు వచ్చి ఉండకపోవచ్చు. మంచి మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారు. వాళ్ళు ఈ ఫోటో చూసో వీడియో చూసో వాళ్ళల్లో కూడా ఈ ఆలోచన వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చిన వారికి కూడా ఈ భోజనాలు పెట్టుకోగలిగితే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త మరి శ్రీకారం చుట్టు, కొత్త పనికి శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. అందుకోసమే మేము ఇలా పెట్టాం. ఎంత ఇబ్బంది ఆలోచించండి. మీరు చాలాసార్లు వచ్చి ఉంటారు ఇక్కడికి, రిపీటెడ్గా వచ్చిన వాళ్ళు భోజనం కోసం వెళ్ళి చిన్న చిన్న బడ్డీ కొట్టులు లాంటి హోటల్స్ ఉంటాయి. అక్కడ నలుగురు కూర్చుంటే ఐదుగురు కూర్చుంటే నిండిపోద్ది. మనం అందరం కలిసి ఒకేసారి వెళ్తే అక్కడ ప్లేస్ ఉండదు. పోనీ తిన్న తర్వాత ఆహారం బాగుంటుందా ఏమో, నాన్ వెజ్ కుండల్లో వండారేమో, నాన్ వెజ్ ప్లేట్లలో పెట్టారేమో, ఇవాళ గుడికి వెళ్ళొచ్చాం అయ్యో అనే బాధ ఉంటుంది. ఏమి లేవు. పైగా వాళ్ళు ఏ మనసుతో ఆలోచించి వండారో, ఏ మనసుతో వాళ్ళు పెడుతున్నారో మనకు తెలియదు. ఇక్కడ అలా కాదండి, మీకోసమే తయారైంది ఆ కంటైనర్స్. మీరు తినగానే డస్ట్బిన్లోకి వెళ్ళిపోతాయి. అన్నీ స్టెరిలైజ్డ్ డిస్పోజబుల్ కంటైనర్స్లో మీకు భోజనం వస్తుంది. రెండోది, తయారు చేసే వాళ్ళు కూడా ఒక అమ్మ ఎలా తయారు చేస్తుందో, నా బిడ్డకి బాగుండాలి, అభివృద్ధిలోకి రావాలి, వాడు మంచి పురోభివృద్ధి చెందాలని అమ్మ ఎలాగైతే ఆలోచించి వంట చేస్తుందో, ఎందుకంటే అమ్మ వంటకి అంత రుచి రావడానికి కారణం అదే.
మీ మంచిని కోరుకుంటూ వండుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఒక పుణ్య దంపతులతో మేము కూడా మీకు బిడ్డ పుట్టాలి, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మంచి ఆలోచనలతో ఆ వంట వాళ్ళు వండుతున్నారు. పులిహార ఉంటుంది, పులిహార పులిహారగానే తింటే మనకు పులిహారే, కానీ అదే దేవుడి దగ్గర పెట్టి కాస్త మంత్రజలాన్ని జల్లితే ప్రసాదం. అలాగే మనకి ఎక్కడైనా సరే ఒక మంచి మనసుతో ఆలోచించి చక్కగా మంచి మనసుతో మీ క్షేమాన్ని కోరి మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని వండితే అది మంచి ఆహారం అవుతుంది. అలాగే మంచి చేతులతో అందిస్తే అది మంచి ఆహారం అవుద్ది. మంచి మనసుతో మీరు నా బిడ్డ పుట్టాలి, నా బిడ్డ పుట్టడానికి ఇది ఆ ధాతువులుగా పనిచేస్తుంది అని ఆలోచన చేస్తే మీ బిడ్డ తొందరగా పుట్టే అవకాశం, ఆహారానికి ఆ శక్తి వస్తుంది. సో మంచి ఆహారం అంటే మూడు రకాలు. మంచి మనసుతో వండాలి, మంచి మనిషి చేతుల మీదుగా మీకు అందాలి, మంచి మనసుతో మీరు స్వీకరించాలి. ఇవన్నీ నేను చెప్పిన హంబక్కలు ఇవి కాదండి. మనం క్రిస్మస్ వచ్చినప్పుడు చర్చిలో పాస్టర్ గారికి రాత్రి 1 గంట వరకు కూర్చుని ప్రేయర్లు విని బ్రెడ్ కోసం ద్రాక్షరసం కోసం లైన్లో కూర్చుంటాం. ఎందుకండి? బ్రెడ్ ద్రాక్షరసం దొరక్క రోడ్డు మీద. ఆ బ్రెడ్ ద్రాక్షరసానికి ఆ పాస్టర్ గారు చేసిన ప్రేయర్ల శక్తి వస్తుంది, దైవ శక్తి వస్తుంది అనే ఉద్దేశంతో మనం కూర్చుని తీసుకుంటాం. అలాగే ముస్లింలు హలాల్ చేస్తారు. దేనికండి? హిందువులు పూజలు చేసినప్పుడు మంత్రజలాన్ని ఆహార పదార్థాల మీద, పండు ఫలాల మీద జల్లుతారు, ప్రసాదం కింద స్వీకరిస్తారు. ఎందుకండి? మనం గాలి పీల్చి బతుకుతున్నాం, గాలిలో ఆక్సిజన్ ఉంటే బతికుంటాం మనం. ఆక్సిజన్ కనిపించమంటే కనిపించదండి. ఆక్సిజన్ పీలుస్తున్నావు, నువ్వు బతికున్నావు అన్నది నిజం. ఇది సైన్స్. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అందరూ అడుగుతూ ఉంటారు ఎలాంటి ఆహారం తినాలి డాక్టర్ గారు. మీ అందరికీ ఒక బుక్ ఇచ్చాను, మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్లో ఏం తినాలి ఏం తినకూడదు అన్నీ ఉన్నాయి. అలాగే మన మేడం గారు ఎక్కటి హబ్ అనే ఛానల్లో, F4 hub అనే ఛానల్లో దాదాపు 500 వంటలు వండి పెట్టి చూపించారు చక్కగా. మీ అందరూ కూడా దాన్ని తీసుకోవచ్చు. మేడం గారు వండిన వంటలన్నీ నేను తిని చివరికి నాకు 6 నెలల గర్భిణీ వచ్చింది. నాకే వచ్చింది గర్భిణి, కానీ మన మగాళ్ళకి వస్తే ఉపయోగం లేదు. అలాగే మీరు కూడా చక్కగా ఇంటి దగ్గర తయారు చేసుకోండి. భార్యాభర్తలిద్దరూ కలిసికట్టుగా వండుకోండి, మంచి ఆలోచనలతో చక్కగా వండుకోండి, ప్రేమగా ఇద్దరు కలిసికట్టుగా తినండి. కుదిరితే ఒక క్యాండిల్ కూడా వెలిగించుకోండి. అచ్చికా బుచ్చికా కబుర్లు చెప్తూ క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా చేయండి. అప్పుడు ఎంత ప్రేమగానో ఉన్నారు కాబట్టి మీ ప్రేమ ఫలమైన బిడ్డ కూడా మీ చేతికి తొందరగా అందుద్ది అని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక్క మోడల్ ఫుడ్ లాగా ఇవాళ మీకు అందిస్తాం. ఇవాళ యాక్చువల్గా ఒక గెస్ట్ రావాలి. ప్రతిరోజు సేవా రంగంలో ముందున్న దేవుళ్ళు లాంటి మనుషుల్ని మేము పిలిచి వారి ద్వారా ఈ ఆహారం మీకు అందేటట్టు చేస్తాం.
కానీ వాళ్ళ అదృష్టవశాత్తు మన మేడం గారి అమృత హస్తాల మీదే మీకు ఈ ఆహారం ఈరోజు అందబోతుంది. ఎందుకనంటే అసలు ఇలాంటి గొప్ప ఆలోచన మరి ఆ దేవత ఈ తల్లి ద్వారా మీకు అందించింది. కాబట్టి అలాంటి తల్లి ఆ దుర్గమ్మే వచ్చి మీకు అందించిందని నేను భావిస్తున్నాను. ఆ మేరీ మాతే మీకు అందించిందని భావిస్తున్నాను. అలానే ఈవిడ ద్వారా మాట్లాడారని నేను భావిస్తున్నాను. అందుకనే మీరు అందరూ కూడా మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నారో ఆ దేవుడు ప్రసాదంగా స్వీకరించాల్సిందిగా మనవి. అలాగే మేడం గారు కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తారు.
Good afternoon to all. మీరు యూట్యూబ్లో సార్ వీడియోస్ చూసి ఇక్కడికి వచ్చి ఉంటారు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నప్పుడు సార్ వీడియోని చూసి ఇక్కడికి వచ్చారంటే మీ లైఫ్లో ఏదో కొత్త మార్పు రాబోతుందని అర్థం చేసుకోండి. అలాగే డాక్టర్ గారు చెప్పారు ఆలోచన మేడంది అని చెప్పారు. ఆలోచన అయితే నాదే, కానీ ఇది ఆచరణలో పెట్టి ఇంత విజయవంతంగా కొనసాగడానికి మాత్రం రీజన్ గొప్పతనం అంతా మన డాక్టర్ గారిదే. ఇది ఎందుకు చెప్పానంటే ఇక్కడ చాలామంది హస్బెండ్స్ ఉన్నారు, మీరందరూ కూడా మీ వైఫ్కి ఇలాగే రెస్పెక్ట్ ఇస్తూ ప్రేమగా చూసుకోండి. అలాగే మీ వైఫ్ కూడా చెప్తున్నాను, మీ భర్తకి అన్ని విషయాల్లో సహకరిస్తూ ఉంటే మీరు ఏ విషయంలో అయినా విజయవంతంగా ఉంటారు, విజయం సాధిస్తారు, ఖచ్చితంగా విజయం సాధించి తీరుతారు. అంటే ఈవిడ చెప్తుంది డాక్టర్ గారికి వీడికి గొడవలు రావేమో, ప్రాబ్లమ్స్ ఉండవేమో, అంటే వీళ్ళకి మనీ ఉంది కదా అని ఇలాంటివి అనుకోవచ్చు. దీనికి మనీకి సంబంధం లేదండి, మాకు కూడా గొడవ వస్తుంది. కాకపోతే ఆ గొడవని వెంటనే మీరు ఎండ్ చేసేయండి. నేను చాలాసార్లు చెప్పాను పేషెంట్స్కి, గొడవలు వస్తూ ఉంటాయి, గొడవలు రాకపోతే భార్యాభర్త అనుకోరు, అసలు డౌట్ వస్తుంది. ఆ గొడవని అక్కడికి ఎండ్ చేసేయండి, దాన్ని కంటిన్యూ చేయొద్దు, మంచిని మాత్రం క్యారీ చేయండి. ఈ రోజు నుంచి మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి. అంటే ఏదో కొత్త కొత్త చేంజెస్ అనుకోవద్దు, చిన్న చిన్న విషయాలు.
డ్రెస్సులు చేంజ్ చేస్తారు, లైఫ్ స్టైల్.
లైఫ్ స్టైల్ అంటే అది కాదు నేను చేంజ్ చేసుకోమంది. ఆహార విషయంలో ఆహారం మళ్ళీ మార్చుకోమన్నానని యూట్యూబ్లో కొత్తగా సెర్చ్ చేయొద్దు. కొత్త విషయాలు కొత్త వంటలు ఏం చెప్పట్లా. పూర్వకాలం మన అమ్మమ్మలు నాయనమ్మలు తిన్న ఫుడ్నే మిమ్మల్ని తీసుకోమంటున్నా, అదే మంచి ఆహారం. మంచి ఆహారం అంటే మన పూర్వీకులు తిన్న ఆహారమే. మీరు కొత్త మళ్ళీ సెర్చ్ చేసి దాన్ని ఎలా వండాలి నేర్చుకోవద్దు. మన పూర్వీకులు తిన్న ఆహారం తీసుకోండి, మంచి ఆహారం తీసుకోండి. అలాగే మెయిన్ పాయింట్, మీరు ఇప్పుడు వచ్చింది ఏదో జబ్బో డిసీజో కాదండి, చిన్న ప్రాబ్లంతో వచ్చారు. ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. మెయిన్గా దీంట్లో ఉండాల్సింది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అండర్స్టాండింగ్, అలాగే లవ్ అండ్ అఫెక్షన్. ఇద్దరు ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, అండర్స్టాండింగ్ ఉండాలి, ప్రేమగా ఉండండి. ప్రేమగా ఉండమన్నానని ఎక్కడెక్కడో ప్రేమ చూపించొద్దు, మళ్ళీ రిస్క్ ఇది మీ వైఫ్ మీదే మీ హస్బెండ్ మీదే. అందుకని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారా? లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి. మీ మైండ్లో నుంచి నెగిటివ్ థాట్స్ తీసేసి పాజిటివ్గా థింక్ చేయండి. అతి త్వరలో మీరు పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. మీ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. పాజిటివ్గా థింక్ చేయండి. ఆల్ the best అండి. అందరూ అతి త్వరలో అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
మేడం గారు వాళ్ళు రెండు మాటలు ఎక్కువ మాట్లాడారు, వెరీ గుడ్. మెయిన్ మేడం గారు ఎంత గట్టికులంటే ఇక్కడ భోజనం పెట్టాలి, మన పేషెంట్లు అందరూ ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే తనే చూస్తుంది అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి తడిసిపోయి రావడం, వెళ్ళడం, ఇబ్బందులు పడటం, దారి తప్పడం, మళ్ళీ మా స్టాఫ్ను పంపించి వాళ్ళకి ఫోన్లు కొట్టించి ఎక్కడున్నారో చూసి వాళ్ళ మళ్ళీ తీసుకురావడం, ఇవన్నీ తను చూసేది. నాకు ఇట్లా భోజనం పెడితే బాగుంటుందని ఒక నోవెల్ థాట్. మా లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా చాలా బాగా మరి అప్రిషియేట్ చేశారు. మా గవర్నర్ గారు, లయన్స్ గవర్నర్ గారు, మేము ఎన్నో చేసామండి సర్వీస్ యాక్టివిటీస్ బయటికి వెళ్ళి. నేను రీజనల్ చైర్మన్, 18 క్లబ్బులు సారథ్యం, మేడం గారు జోన్ చైర్మన్, 7 క్లబ్బులు సారథ్యం వహిస్తూ చాలా చేసాం. అన్నదానాలు కానీ, మిషన్లు ఇవ్వడం కానీ, సైకిళ్ళు ఇవ్వడం కానీ, స్కాలర్షిప్లు ఇవ్వడం కానీ, కుట్టు మిషన్లతో పాటు ఈ కాళ్ళు లేని వాళ్ళకి ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇవ్వడం కానీ, ఇలాంటి బోల్డ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాకపోతే మన పేషెంట్లకి చేయలేకపోతున్నామండి. వీళ్ళకి ఏదో ఒకటి ఇబ్బంది పడుతున్నారు, మనల్ని నమ్మి ఇక్కడికి వస్తున్నారు. ఒక బిడ్డ పుట్టారంటే వీళ్ళు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మన ఇంటికి పంపిస్తుంటే భోజనం పెట్టుకోలేకపోతున్నాం, పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పి తను నాకు చెప్పింది. నేను నిజమే కదా, కాబోయే దేవుళ్ళనే మాతృదేవత పితృదేవతలనే భగవంతుడు మా ఇంటికి అతిథులుగా పంపించాడు, భోజనం పెట్టుకుందామనే ఆలోచనతో నేను స్టార్ట్ చేసి, నాతో ఆపలేదు. మళ్ళీ మా అమ్మాయి డాక్టర్ అయింది, మా అమ్మాయిని పట్టుకుంది. అమ్మ మేము పెడుతున్నాం, చాలా సంతోషంగా ఉంది, వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా చక్కగా భోంచేసి వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతున్నారు. భోజనం కోసం రోడ్ల మీదకి వెళ్ళి బడ్డీ కొట్లకి వెళ్ళి సరైన ఫుడ్ దొరక్క, ఫుడ్ దొరికినా అది పాయిజన్ అయ్యి, ఫుడ్ పాయిజన్ అయ్యి ఆరోగ్యం పాడయ్యి ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ తొలగిపోయినాయి ఇప్పుడు. ఇలాగే నువ్వు కూడా నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా ఇలాగే భోజనం పెట్టాలని మాటకు పని ఒకరోజు తీసుకొచ్చి అమ్మాయితో 4 ప్లేట్లు ఇప్పించి అమ్మాయి దగ్గర మాట తీసేసుకుంది. అమ్మాయి ఇది చాలా బాగుంది, నేను కూడా చేస్తాను అంది. చెడు ఎవరికి చెప్పక్కర్లేదండి, మంచి చెప్పాలంటే మనం ఒకటికి 4 సార్లు చెప్పాలి ఎప్పుడైనా. అందుకే మేము కూడా ఈ ఫోటోలు వీడియోలు తీసేది అదే కారణం అండి. మంచి డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారండి, మంచి మనసు ఉన్నారు, వాళ్ళకి థాట్ రాకపోయి ఉండొచ్చు. ఇలాంటి మేడంలు వాళ్ళ దగ్గర ఉండవచ్చు, ఉండకపోవచ్చు. థాట్ చెప్పైతే మరి అది చూస్తే వాళ్ళకి ఇన్స్పైరింగ్గా కొంచెం మోటివేషనల్గా ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. అన్నిదా భావించొద్దు, ఎవరు కూడా మేము ఫోటోలు ఏదో ప్రచారం కోసం చేస్తున్నామని భావించొద్దని మరొకసారి మనం చేస్తున్నాను. అలాగే మా అమ్మాయితో కూడా మాట తీసుకుని తదనంతరం కూడా మళ్ళీ ఇది మా తదనంతరం కూడా ఇది నడవాలని ఆవిడ మాట తీసుకున్నారు. పైగా మళ్ళీ నాకేం చెప్పారు, మన అమ్మాయి మీద మన ఆశలు రుద్దకూడదండి. మనం ఆశ పడాం కరెక్టే, మనం చేసేది మనం కరెక్టే. తనకి మేము చెప్పామంటే తను కష్టపడి మరి నెలకి సంవత్సరానికి కొన్ని లక్షలు అవుతాయి, దీనికి నెలకే లక్షల్లో అవుతాయి ఖర్చు. మరి అంత ఖర్చుని అమ్మాయి మీద మోపితే అది జీవితాంతం అంటే కోట్లలోకి వెళ్ళిపోద్ది ఆ ఖర్చు. మరి అంత భారాన్ని మనం మోపకూడదు. మనమే ఆ పిల్లకి డబ్బులు పెట్టేసి దాని మీద ఫిక్స్డ్ డిపాజిట్ లాగా పెట్టి వచ్చే వడ్డీతో తను మెయింటైన్ చేసుకునేటట్టుగా ఆ పిల్లకి మన ఆశ చెప్పొచ్చు, కానీ మనం భారం అవ్వకూడదు మన ఆశని. మళ్ళీ అవన్నీ ఆలోచించాను. చూడండి, ఇంత ఆలోచన మరి అదంతా భగవత్ కృప తప్ప మరొకటి కాదండి. భగవంతుడే పూనుకున్నాడు ఈ పనికి. ఏదో ఒక మార్పు ఈ ప్రపంచంలో తీసుకురావాలని ఆయన పూనుకున్నాడని భావించి ఇలా చేస్తున్నాం. దాదాపు ఇప్పటికి 70 రోజుల నుంచి నిత్య అన్నప్రసాద వితరణ జరుగుతుంది. లయన్స్ క్లబ్లే కాదు, మా వాకర్స్ క్లబ్ కూడా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్లు కూడా ఇక్కడికి వచ్చి ఇలాంటి ప్రోగ్రాం చూసి చాలా సంతోషపడ్డారు. ఇది త్వరలోనే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా స్ప్రెడ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి ఆలోచన అని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. మీరు అదంతా జరిగినా జరగపోయినా నాకేంటంటే మీరందరూ కూడా మీరు అనుకున్న కోరిక నెరవేర్చుకుని మీ బిడ్డని పొందగలిగితే మేము పూర్తిగా సంతోషిస్తాం. అందుకే ఈరోజు మేడం గారి అమృత హస్తాల మీదుగా ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించాల్సిందిగా, ఆ ప్రసాదం మీకు చక్కగా వీర్యవృద్ధి, ధాతుపుష్టి, అండాల క్వాలిటీకి ఉపయోగపడి మీరు అనుకున్న కోరిక నెరవేరి మీ బిడ్డ మీ చేతుల్లోకి అతి తొందరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అన్నప్రసాద వితరణని స్టార్ట్ చేస్తున్నాం. Thank you, thank you very.